Rajanna Sircilla జిల్లా నుండి PERIYAR Q NEWS. మరి శ్రమిక ఉద్యమాలకు బాసటగా ఉండే PERIYAR Q NEWS. ఉద్యమ వీరుల సాక్షిగా, కార్గిల్ ఈ తోపు సాక్షిగా, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యాన్ని కాపాడుటకై PERIYAR Q NEWS.
Gambhiraopet మండలంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలోను, ఈ సామాజిక ఆరోగ్య కేంద్రం కూడా అంటే తెలంగాణ వైద్య విధాన పరిషత్ TVVP అనే గ్రామాలకు అలాగే ఇక్కడ మండలాలకు ప్రత్యేకమైన వైద్యం అందించాలని కూడా ప్రభుత్వం తెలియజేసింది. మరి అక్కడ పేరు?
మహమ్మద్ షాదుల్లా.
మహమ్మద్ షాదుల్లా.
దేనికోసం వచ్చారు ఇక్కడికి?
జ్వరం వస్తుంది. 3-4 సార్లు టెస్టులు పంపారు, ఇంతవరకు రిపోర్ట్ రాలేదు అది. మరి నిన్న మొన్న ఆదివారం, సోమవారం జ్వరం వస్తే వచ్చే వరకు మరి ఖాళీ థర్మామీటర్ పెట్టుడు లేదు, మరి బీపీ చెక్ చేసుడు లేదు, గోళీలు రాసుడు, పొమ్మని తోలుడు, ఒక గ్లూకోజ్ పెట్టుడు లేదు, ఎవరికైనా ఏం చేసేది లేదు. అది చూసుడు, మరి అది మన పెట్టి కూడా టెస్ట్ చేసేది లేదు.
అంటే మీకు ఏం జరిగింది? ఫీవర్ వచ్చిందా?
ఫీవర్ వచ్చింది.
జ్వరం వచ్చిందని ఇక్కడికి వచ్చిండ్రు. ఎప్పుడు వచ్చిండ్రు మీరు?
సోమవారం వచ్చింది.
సోమవారం వచ్చింది. ఈ రోజు బుధవారం. సోమవారం వస్తే మరి సోమవారం ఏం వైద్యం జరిగింది మీకు?
ఏం వైద్యం జరిగింది? ఖాళీ గోళీలు రాసిరు, తక్కువైపోతుంది అని గోళీలు మళ్ళీ ఇలా రమ్మన్నారు, ఇలా వచ్చినారు.
థర్మామీటర్ కానీ బ్లడ్ టెస్ట్ కానీ
ఏం చేయలేదు.
రియల్ అంటున్నావా?
రియల్గా జ్వరం అయితే బాగా వస్తుంది, మెల్లగా నడుచుకుంటూ వస్తున్నా.
మీకు ఏం చెప్పాలి? ఓన్లీ గోళీ?
గోళీలు రాసి ఇచ్చారు.
అంతే, ఏం
కానీ ఏం చెప్పలేదు.
మిమ్మల్ని అడ్మిట్ చేసుకోలేరా?
ప్రభుత్వానికి ఏం చెప్పేది ఉంది, మంచిగా ప్రజలకు గరీబ్ కానీ బడుగు వర్గు అన్ని వర్గాలకు మంచిగా చేయాలి. మీరు ఎందుకు ఉన్నారు? మీ గద్దె కోసమే ఉన్నారా? ప్రజలకు చూడండి, ప్రజలకు మేలు చేయండి. ప్రజలకు అన్నం మెతుకు పెడితేనే ప్రజలు బతుకుతారు. మీ ప్రజలకు మేలు చేయండి. ఎందుకండి గరీబ్ వాళ్ళది హాయ్ హాయ్ అనుడు, గరీబ్ వాళ్ళు పరేషాన్ కావడు, దవాఖాన పంట తిరుగుడు, దాని పొంట తిరుగుడు, దీని పొంట. ఇది ప్రజలు మేలు చేస్తేనే మీరు వచ్చారు, మేలు చేయకపోతే మీరు ఎక్కడికి వెళ్తారండి? అంతకన్నా ఏమి ఎక్కువ చెప్పలేను.
వైద్యాధికారులు ఇప్పటికైనా నిర్లక్ష్యం వహించి మీరు జాప్యం చేస్తున్నటువంటి విషయాన్ని మర్చి తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క గంభీరావుపేట మారుమూల ప్రాంతం మండల కేంద్రంలో DM&HO గారు తమ దృష్టికి తీసుకొని తప్పనిసరిగా ఇక్కడ కావాల్సినటువంటి స్టాఫ్లను ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ కావాల్సినటువంటి పరికరాలను కూడా పంపిణీ చేసి ప్రజలకు వైద్యము ఎక్కడ పోకుండా ఇక్కడే అందించాలని చెప్పేసి కోరుతూ తెలియజేస్తా ఉన్నాం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రకారంగా.
జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.